అందరికి కూడా నా నమస్కారాలు. చీరాల నియోజక ప్రజలందరికీ నా వెన్నంట ఉండి గత 5 సంవత్సరాలుగా అన్ని కార్యక్రమాల్లో నాతో పాటు అండదండలతో ఉండి వైఎస్ఆర్ పార్టీకి, వైఎస్ఆర్ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా నాకు సహకరిస్తున్నారు. గెలిపించడానికి అందరూ కూడా మంచి ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. చీరాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా గెలుపు పట్ల అందరూ కూడా కృషి చేసిన వారు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా నమస్కరిస్తూ ఉన్నాను. ముఖ్యంగా గెలుపోటములు సహజం. సరే, కొన్ని విషయాల్లో మనం కొంత ఇబ్బంది పడి ఉండొచ్చు. అయినప్పటికీ ఎప్పటికీ చీరాల్లోనే మళ్ళీ పోటీ చేస్తా, చీరాల ప్రజల్ని మనల్ని పొందుతా, చీరాల్లోనే మళ్ళీ అందరితో పాటు ప్రతి ఒక్కరిని కూడా పలకరించుకుంటూ సమస్యల పట్ల దృష్టి పెట్టి రాబోయే కాలంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు ఏర్పాటు చేయబడింది కాబట్టి వారి పరిపాలన ఏ విధంగా ఉందో మనం కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏమైనా లోపాలు ఉంటే ఎత్తి చూపే కార్యక్రమంలో మేము కూడా అందరం కూడా ముందుంటామని, మాతో పాటు ఉన్న సభ్యులందరూ కూడా వైఎస్ఆర్ అభిమానులందరూ కూడా ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం లేదని, తప్పకుండా ధైర్యంగా ఉండాలని, తిరిగి మనం గెలబోయే రోజులు కూడా ఎక్కువ రోజులు కూడా ఉండవు. తప్పకుండా మళ్ళీ మనం చీరాల ప్రజలు ఆదరిస్తారు నమ్మకంతో ముందుగా మన కొండయ్య గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందారు, వారికి కూడా నా శుభాకాంక్షలు. అదేవిధంగా కృష్ణప్రసాద్ గారికి ఎంపీగా గెలుపొందున్నారు, వారికి కూడా మా శుభాకాంక్షలు. తప్పకుండా మీ అందరూ కూడా చీరాల ప్రాంత ప్రజలందరూ కూడా మంచి పరిపాలన అందిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.